పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రసల్ సిస్టమ్ పీజీఆర్ఎస్లో వచ్చే సమస్యలను వెంటనే పరిష్కరించాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. సోమవారం చిత్తూరు జిల్లా కలెక్టరేట్లోని నూతన భవనం పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రసల్ సిస్టమ్ పీజీఆర్ఎస్లో నిర్వహించే కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, జిల్లా joint collector P Srinivasulu, DRO B Pullaiah, DWAMA PD రాజశేఖర్లతో జిల్లాలోని నలుమూలల నుండి వివిధ రకాల సమస్యలతో వచ్చిన అర్జీదారుల నుండి అర్జీలను స్వీకరించారు. జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ అర్జీదారుల సమస్యల గురించి క్షుణ్ణంగా తెలుసుకుని సమస్యల పరిష్కారానికి సంబంధిత అధికారులతో స్వయంగా తానే ఫోన్లో మాట్లాడటంతో పాటు అర్జీదారుని ద్వారా మాట్లాడించి చర్యలు తీసుకునేలా చేస్తూ జిల్లా యంత్రాంగాన్ని పూర్తిగా ఈ పనిలో నిమగ్నం చేస్తూ అధికారులకు తగిన దిశానిర్దేశం చేస్తున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి జిల్లా స్థాయిలోనే కాక నియోజకవర్గ, మండల స్థాయిలో నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాల్లో విధిగా నిర్వహించడం జరుగుతుందని, సంబంధిత అధికారులు హాజరు కావడం ద్వారా సమస్యల పరిష్కారం సులువవుతుందని తెలిపారు. ప్రభుత్వ అధికారులు జవాబుదారీతనంతో వ్యవహరించాలని, ఈ కార్యక్రమంలో అందిన అర్జీలను అర్థవంతంగా సకాలంలో పరిష్కరించాలని సూచించారు. కాగా మొత్తం 182 అర్జీలు అందాయి. జిల్లా స్థాయి వరకు అర్జీల పరిష్కారం కోసం వచ్చే అర్జీదారుల సమస్యలను సావధానంగా విన్న జిల్లా collector, joint collector, DRO, DWAMA పీడీలు సంబంధిత అధికారులకు సమస్యల పరిష్కారానికి సత్వరమే స్పందించేలా ఆదేశాలిచ్చారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.